హాయ్ అండి. ఈరోజు రగ్గులు బట్టలు ఉతుకుతున్నా. మా ఊరు వంక చూపిస్తా, మా ఊరు వంక చూపిస్తాను చూడండి. పండగ వచ్చింది, బట్టలు రగ్గులు అన్నీ దండిగా ఉన్నాయి. మాకు నీళ్ళు రావడం లేదు అసలుకి. వాటర్ పల్లెటూరు కదా, నీళ్ళే రావు అసలుకి మాకు. రగ్గులు బట్టలు దండిగా ఉన్నాయి, వాటర్ లేదు కాబట్టి వంక పోతున్నా. వంకలో అన్నీ ఉతుకొస్తా. బట్టలు దండిగా ఉన్నాయి. ఇంకా ఇంటికాడ వాటర్ రాదు కాబట్టి వంకలోనే బాగా దండిగా ఉన్నాయి. వంకలో బాగా నీట్గా అవుతాయి. వాన నీళ్ళు వస్తాయి, చెరువు నీళ్ళు వస్తాయి. దాంట్లో బాగా బట్టలు నీట్గా అవుతాయి. విలేజ్ కదా, బాగుంటాయి. టౌన్లో అయితే అట్లాంటి వాటర్ దొరకదు అనుకో, మాకు విలేజ్లో దొరుకుతుంది. బాగా ఉతుక్కోవచ్చు నీట్గా. అందుకే ఇంకా వంకలో ఉతుక్కొద్దామని మా ఊరు వంక చూపిస్తాను, రండి పోదామండి. మా ఊరు వంకలో బాగా ఉతుక్కోవచ్చు బట్టలు. ఇంటికాడ పోతున్నాం, ఈడ వంకలో ఉతుకుతున్నాం. నా పక్కన మా ఊరు వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళని ఎక్కువ చూపిలే, మళ్ళీ ఎందుకులే అని. ఆడ ఒక ఆమె తిక్కామ నీళ్ళు పోసుకుంటుంది వంకలో, స్నానం చేస్తుంది. ఆమెను అట్టే తీస్తున్నాము. ఆడే స్నానం చేస్తుంది, మళ్ళీ పోతుంది ఇంకా ఊర్లోకి. ఆమెకు మైండ్ సరిగా లేదు, అందుకే ఇంకా ఆడే స్నానం చేసి పోతుంది. ఉతికేస్తున్నా. నీళ్ళు దండి వంకలు అయితేనే బాగుంటాయి. ఇంటికాడ నీళ్ళు వస్తే ఉతుకొచ్చు, రావు మాకు వాటరు. వంకలు దగ్గర ఉంది మాకు వంక, పెద్ద వంక. విలేజ్లో అయితే ఇవన్నీ ఉంటాయి, పల్లెటూరులో కాబట్టి ఉన్నాయి, టౌన్లో ఉండవు కదా అవన్నీ. ఎన్నాళ్ళు ఉన్నా ఉతుక్కుంటారు. మాకైతే మిషన్లు గిషన్లు వాషింగ్ మిషన్లు లేవు, చేతులే వాషింగ్ మిషన్లు. ఎప్పటికైనా ఉతుక్కోవాల్సిందే, ఎంతసేపు ఉన్నా ఉతుక్కోవాల్సిందే. మిషన్లు గిషన్లు వాషింగ్ మిషన్లు లే, మా చేతులే వాషింగ్ మిషన్లు. బాగా ఉతికేసి అన్నీ ఆరేద్దాం అనుకున్నా, మాడ మూసుకొని ఉంది, ఎలా ఆరుతాయో లేదో చూద్దాం. దండిగా ఉన్నాయి ఇవాళ బట్టలే. అవన్నీ రగ్గులు 2 ట్రబ్బులకు నానేసిన, సరుకు తీసుకుపోయి అన్నీ నానేసి ఉతుకుతున్నా. మా ఊరు వాళ్ళు ఉంటే పక్కన మాట్లాడుతున్నా, వాళ్ళని ఎక్కువ తీయలేము, మళ్ళీ ఎందుకులే, మళ్ళీ ఎప్పుడన్నా ఈ వీడియో చూస్తే బాగుండదని ఇంకా తీయలే. నీళ్ళు బాగా దండిగా వస్తున్నాయి, వానలు బాగా ఉన్నాయి కాబట్టి చెరువు నీళ్ళు వస్తాయి, వంక నీళ్ళు, కాలువ నీళ్ళు. మాకు పెద్ద కాలువ కూడా ఉంది, పెద్ద కాలువలో నీళ్ళు, చెరువు నీళ్ళు అన్నీ కలిసి వస్తాయి కాబట్టి బాగా తెల్లగా అవుతాయి బట్టలు. ఆ నీళ్ళకు వాన నీళ్ళు సౌడు నీళ్ళు కలుస్తాయి కదా. ఇంటి కాటి కొద్దీ వంకలోనే బాగా కెన్నగా అవుతాయి.
మీకు ఎంతమందికి ఉంది ఫ్రెండ్స్ వంకలు కాలువలు దగ్గర? మాకు చాలా దగ్గర, నీళ్ళు రాకపోయినా ఇబ్బందే లేదు. ఉతుకునే కూడా బాగుంది. కింద సిమెంట్ అంతటా, ఇంకా నేల మీద కూడా కాదు, బాగా ఉతుక్కోనికి వస్తుంది. మా వంక చూడండి ఫ్రెండ్స్, చాలా దూరం నుంచి పెద్ద నీళ్ళు పడితే ఎప్పుడు ఎండాకాలం పడుతుంది, వానాకాలం పడుతుంది. ఎండాకాలం పెద్ద కాలువ నీళ్ళు ఇడుస్తారు దీనికి, వానాకాలం చెరువు నీళ్ళు ఇడుస్తారు. పైన పెద్ద చెరువు ఉంది, చెరువు నీళ్ళు వస్తాయి. అన్నీ ఉతక్కొచ్చిన ఇంటికి ఆరేసిన, అన్నీ చూడు ఆరేసిన రగ్గులు, బొంతలు, బెడ్షీటు అంటారేమో, మేమైతే రగ్గులే అంటాము. అర్థం కాని వాళ్ళకి బెడ్షీటు, మాకు విలేజ్ వాళ్ళకి అర్థమవుతుంది రగ్గులు, బట్టలు అన్నీ ఒకటే రోజు అయిపోవాలని మొత్తం రోజు మిషన్ కుడుతుంటాను కాబట్టి రోజు రోజు ఉతికే టైం ఉండదు. ఒక్క రోజే కానీ ఉతికేస్తాను అన్నీ. రోజు ఉతకాలంటే ఇంకా టైలర్ని కదా నేను, మిషన్ కుట్టుకుంటూనే ఉంటా. కాదులే అని ఒక రోజే ఉతికేస్తే ఏంటివైనా కానీ. మా మల్లెపూల చెట్టు, తులసమ్మ బాగుంది. తులసమ్మ ముగ్గు, తులసమ్మ ఉందాడని చూపిస్తున్నా. మందారం చెట్టు, మా ఇంటికాడ చెట్లు ఇట్లుంటాయి, మా ఇంటి ముందర ఉంటాయి. అన్నిటికీ ఆరేసిన, మంచానికి, బండలకి అంతా ఆరేసిన. రగ్గులు, బొంతలు అన్నీ ఆరుతాయి. అయినా ఎండ పెద్దగా లేదు ఇవాళ, సాయంత్రం వరకు ఆరనులే. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేది ఉంది కదా, అవంతా చేస్తాలకి సాయంత్రం లోపల ఆరుతాయి అనుకున్నా. ఆరుతాయి, గాలి పెట్టినా ఆరుతాయి. వాన అయితే రాదేమో, వాన వస్తే ఆరవు, వాన రాదనుకున్నా, ఆరుతాయి. విలేజ్లో ఇట్లుంటుంది చూడు. టౌన్లో అయితే ఇంటి దగ్గరనే వాషింగ్ మిషన్ లెక్క వేస్తుంటారు. మేమైతే చేతితోనే ఉతుక్కుంటాం. చేతితోనే కెన్నాగా అవుతుందేమో అనుకున్నా నానైతే, మరి వాషింగ్ మిషన్లు ఎట్లుంటాయో మాకు తెలియదు. ఆరితే అన్నీ మళ్ళీ మడతేసి పెట్టాలి అన్ని రగ్గులు, బొంతలు అన్నీ. బయట కూడా కొన్ని ఆరేసిన, మళ్ళీ బయట ఏరే వాళ్ళు చూస్తారని ఇంకా కొంచెంసేపు చూపించిన. మళ్ళీ లోపలికి వచ్చి అంతా చూపిస్తున్నా. ఎన్ని బట్టలు చూడు, రగ్గులు, బట్టలు, దిండు కవర్లు. మా చెట్టు బాగుందని చెట్టు మీదనే ఉంది నాకు. తాజాగా ఉంది, వాన వచ్చినందుకు పచ్చగా కనపడుతుంది చెట్టు. తులసమ్మ కూడా బాగుంది. ఎండల కాలం వాడిపోయిండే కొంచెం, బాగుండలే, ఆకులు ఉండలే, అన్నీ రాలిపోయిండే. ఇప్పుడైతే బాగుంది, ఆకులు ఆకులు వచ్చింది తులసమ్మ కూడా. మళ్ళీ ఇక్కడ మందారం చెట్టు వేసిన. ఇది కనకాంబరాల కలర్ ఉంటుంది, బాగా పూస్తుంది ఇది.
నీళ్ళు కూడా పోస్తుంది. ఇంక ఇక్కడ పక్క ఒక్కటి ఉంది. మందారం చెట్టు బాగుందని చూపిస్తున్నా. ఎవరికన్నా కావాలంటే చెప్పండి, పార్సల్ పంపిస్తా. మందారం పూలు పూస్తుంది, కొమ్మ ఇరిసిస్తా కానీ కావాలంటే చెప్పండి, పంపిస్తా.
బట్టలు ఉతికేసి వచ్చిన వంక పోయి ఇండ్లు అంతా క్లీనింగ్ చేయాల. బూసి కొట్టి అంతా క్లీనింగ్నే ఉంది. ఆడన బూసి ఉంటుంది కదా, ఇవన్నీ కొడదాము. నిన్న మంగళవారం అని కొట్టలే. ఇవాళ అంతా బూసి దులిపేసి ఇంట్లో పనులు క్లీన్ చేసుకుందాము. ఇవాళ రేపు చేస్తే ఇంకా శుక్రవారం చేయకూడదు కదా అంతా బూసి వేసుకునేది. ఇంకా ఈ రోజే చేసేద్దాం అంతా అని అనుకుంటున్నా. బియ్యం జరుగుతున్నా చూడండి. మా విలేజ్లో ఇట్లానే జరుగుతుంటారు, టౌన్లో చెరుకుంటారో లేదో తెలియదు. పల్లెటూరులో అయితే ఇట్లానే చెరగాలంటారు. మా జేజి చెప్తుండే అప్పుడు, అన్నీ చెరగాలమ్మా, అట్టనే చేసుకోరాదు, పొద్దున్నే చెరుక్కొని చేసుకోకూడదు కూడా, రోజు చెరగకూడదు కూడా, అప్పటికప్పుడు చెరుక్కొని చేసుకోరాదు, ముందే అన్నీ చెరిగి పెట్టుకోండి అలా అని చెప్తుండేది. ఇవేమో రేషన్ బియ్యము, అవేమో సన్న బియ్యము, అవేమో జొన్నలు. అన్నీ చెరిగి మిషన్ పంపిస్తే జొన్నలు పిండి కొట్టుకొస్తాడు మా వాడు. అవన్నీ మూడు బకెట్లు అన్నీ చెరిగి పెట్టినానంటే మళ్ళీ ఒక వారం వరకు ఇంకా భయం ఉండదు. ఇవి దోశలకు వస్తాయి, ఇవి సన్న బియ్యం, అవి వచ్చేసి జొన్నలు పిండి కొట్టుకొస్తాడు. అది మిషన్ పోయి ఇప్పుడైతే బియ్యం జరుగుతా చూడండి ఫ్రెండ్స్. మీలో ఎంతమంది చెరుగుతారో, చెరగనీకి వస్తుంది. నాకైతే వచ్చు చెరగనీక, చాటతో చెరగల. మా జేజి అప్పుడు చూపించింది నాకు. ఇప్పుడు మా పిల్లలకైతే రాదు మళ్ళీ, నాకైతే వచ్చు.
ఇది సేరు, దీంతో మూడు పోస్తే రెండు పళ్ళు అంటారు జొన్నలు. 3 వేల మూడు పోస్తే రెండు పళ్ళు మిషన్కి. మూడు పళ్ళు వచ్చేసి 20 రూపాయలు తీసుకుంటారు మిషన్కి. మూడు పోస్తే రెండు పళ్ళు అవుతాయి. సేరు సగం పోసినామంటే పడి అంటారు. ఇట్లా మూడు పోసినామంటే, ఇట్లా మూడు పోసినామంటే రెండు పళ్ళు, రెండు పళ్ళు అవుతాయి ఇవన్నీ. అట్లా మిషన్లో వచ్చేసి 10 రూపాయలు పడి, ఇవన్నీ వచ్చేసి 20 రూపాయలు మిషన్ ఆడిస్తారు. ఇప్పుడైతే చెరుగు చూపిస్తా, చెరుగుతా చూడు. చెరుగు కూడా పెట్టేద్దాం. ఓకేనా? ఓకే, బాయ్. మళ్ళీ ఉంటా. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్, మరి ఉంటా.